అసైదుల కాకుండా పంటల మార్పిడిపై దృష్టి పెట్టాలి. బోధన్ ఎమ్మెల్యే పి.సుదర్శన్ రెడ్డి. జాడి జమ్లాపూర్ గ్రామంలో 33/11 కేవీ విద్యుత్ ఉపకేంద్రానికి శంకుస్థాపన. బోధన్ నియోజకవర్గంలో మూడు కొత్త విద్యుత్ ఉపకేంద్రాలకు శ్రీకారం. రైతులకు ఫామాయిల్ మొక్కల సాగుపై సూచనలు. పార్టీలకు అతీతంగా గ్రామాల అభివృద్ధి కోసం పిలుపు. కేసీఆర్ కుటుంబంపై విమర్శలు. స్వార్థం కోసం కోట్లు సంపాదించారు. ప్రజలకు నిస్వార్థ పరిపాలన అందిస్తున్నది కాంగ్రెస్. సాలూరా మాజీ మంత్రి బోధన్ ఎమ్మెల్యే పి.సుదర్శన్ రెడ్డి రైతులు అసైదుల కాకుండా పంటల మార్పిడిపై దృష్టి పెట్టాలని పిలుపునిచ్చారు. సాలూర మండలం జాడి జమ్లాపూర్ గ్రామంలో 1.92 కోట్లతో 33/11 కేవీ విద్యుత్ ఉపకేంద్రానికి శంకుస్థాపన చేశారు. రైతులు ఫామాయిల్ మొక్కలు సాగు చేస్తే ఆదాయం పెరుగుతుందని సూచించారు. గ్రామ సమస్యల పరిష్కారం కోసం పార్టీలకు అతీతంగా అందరూ కలిసి రావాలని పిలుపునిచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వం గరీబులకు ఇందిరమ్మ ఇండ్లు కేటాయిస్తుందని, ఇది కాంగ్రెస్ సంస్కృతి అని ఎమ్మెల్యే పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా, మండల కాంగ్రెస్ నాయకులు, అధికారులు, గ్రామ పెద్దలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
గౌతమ్ గారు, వీళ్ళందరూ వచ్చి అధికారులు కూడా సన్మానం చేయాలని కోరుతున్నాం. కావాలంటే మాకు పక్కన సాలూరా ఉంది సార్. అందరూ బాగుంటారు. ఏదైనా ఎలక్షన్ అప్పుడు ఎలక్షన్ చేసుకుంటారు. మేము కూడా అదేవిధంగా ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని చేసుకున్నాం సార్. లేదు సార్, అయితేనే మేము జనాలు రైతుల దగ్గర అందరూ సహకరిస్తేనే డబ్బులు వసూలు అయినాయి సార్. బోర్కి 3500 లెక్కన వసూలు చేసుకొని 15 రోజులు డబ్బులు ఇచ్చారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేసుకున్నాం సార్. కాబట్టి మా గ్రామం దాదాపు 25, 30 సంవత్సరాలు, 40 సంవత్సరాలు అయింది సార్. బండారపల్లి ఆమ్లెట్ విలేజ్ ఉండటం వల్ల 100% సదరం సర్టిఫికేట్ వచ్చింది. 7 ఇయర్స్ నుంచి ఇద్దరు వ్యక్తులకి పెన్షన్ రావట్లేదు సార్. ఇప్పుడు కొత్త పెన్షన్ కూడా దాదాపు 4-5 సంవత్సరాలు, 4 సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్నాయి. కాబట్టి మీరు మీ దృష్టికి మేము అప్లికేషన్ ఇస్తాం సార్. ఏదైనా అవకాశం ఉంటే హెల్ప్ చేయగలరు సార్.
వోల్టేజ్ ప్రాబ్లం తోటి ఆ మోటార్లు పీక్కోలేక రైతులు ఎంతో ఇబ్బంది పడేవాళ్ళు. అలాంటిది ఇవాళ మీరు ఇచ్చారంటే మాకు ఎంతో ఆనందంగా ఉంది. కాబట్టి మాకు
మనకు ఎక్కడ ప్రాబ్లం వచ్చినా ఫ్లడ్లు కానీ, గత 10 సంవత్సరాలు నిర్లక్ష్యం చేశారు. ఆ నిర్లక్ష్యం ఏ విధంగా మనం పని చేసుకోవాలనే ఉద్దేశంతో ఎలక్ట్రిసిటీ వాళ్ళు, మీరు ఇప్పుడే చెప్పారు, బోర్లు ఉన్నాయి, బోర్లు కాలిపోతూ ఉన్నాయి, మోటార్లు కాలిపోతున్నాయి. దానికి సహకరించిన ఎస్ఈ గారికి, డి గారికి, ఏఈలకు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కు, అదేవిధంగా ప్రెస్ మిత్రులకు అందరికీ నమస్కారం.
ఈ ప్రజాస్వామ్యంలో అదే కాకుండా మీ అందరికి ఒకటే నా రిక్వెస్ట్, మీ గ్రామస్తులకు, మీరు పార్టీలకు అతీతంగా మీరు మంచి తెలుగు బంతులు, ఒకటై పని చేసుకోండి. ఒకళ్ళేమో సర్పంచ్ కావచ్చు, ఒకళ్ళు చైర్మన్ కావచ్చు, ఒకళ్ళు ఎంపీటీసీ కావచ్చు. ఆ విధంగా చేసుకుంటే మాకు ఇంకా సంతోషం అనిపిస్తుంది. మీ అందరి ఇబ్బందులు ఉండొద్దని నేను మినిస్టర్ ఉన్నప్పుడు ఎన్నో సంవత్సరాల నుంచి 28కు మనం షట్టర్ వేయలేదు. షట్టర్ వేసిన నుంచి మీకు ఇక్కడ దాకా నీళ్ళు వస్తూ ఉన్నాయి, పంటలు పండుతూ ఉన్నాయి. ఇవి మనకు ఎవరు చేస్తున్నారు? చేసిన వాడు ఎవడు? రెండు సార్లు ఓడగొడతాడు. అదా ఎందుకు చెప్తున్నానంటే, నేను ఒక పెద్ద మనిషిగా నాకేం అవసరం ఇంత ఏజ్లో అంటే, వ్యవస్థ అంతా నాశనం అయిపోయింది, సిస్టంలో పెట్టాలని వస్తా ఉన్నాను. మీకు మాకు 30-35 సంవత్సరాల నుంచి చూస్తా ఉన్నాం కాబట్టి సాధనైన కాడికి సమస్యలు పరిష్కరించుకోవాలని చేస్తా ఉన్నాం. దానికి తోడు ఈరోజు మీరందరూ చెప్పారు, ఈ పోయిన వాళ్ళని ఏమనల్లో కానీ నేను యాజ్ ఏ ఎల్డర్గా ఎక్కువ అనరాదు, అందరు చెప్పినట్టు నేను చెప్పచ్చు, అంతకంటే ఎక్కువ అనొస్తుంది కానీ నాకు సాంప్రదాయం కాదు. వాళ్ళ స్వార్థాల కొరకు టీఆర్ఎస్ నాయకులు కానీ, కేసీఆర్ కానీ, కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ కోట్ల కోట్లు సంపాదించి కనీసం మనకు ఎక్కడ కూడా ఒక సబ్ స్టేషన్ లేకుండా ఇప్పుడే మనము మీ బాధలని, బాధలు కాదు, మీ ఇబ్బందులు, సమస్యలు, మనం బతికేది పంటలు పండించుకొని బతికేది, దాన్ని ఎలా కాపాడాలని మీరు చెప్పారు, మోటార్లు కాలిపోతున్నాయి అని డిస్కషన్ చేసి మొత్తం 15-16 సబ్ స్టేషన్లు వేస్తా ఉన్నాం డిస్టిక్లో. దాంట్లో భాగంగా మనకు కూడా మూడు తెచ్చుకున్నాం. అదేవిధంగా టౌన్లో కూడా నిజామాబాద్లో, మరి హైదరాబాద్లో ఏ విధంగా అయితే వేస్తారో, నేను అన్నాను నిజామాబాద్ వాళ్ళకి ఎవ్వరు మాట్లాడద్దు అని, ఒక రైతుది, రైతు బంధు అది ఎవరేమో మాట్లాడొద్దని అటు బ్యాక్ సైడ్ ఇస్తే ఆడ 6-7 కోట్లతో సబ్ స్టేషన్ ఇస్తా ఉన్నాం. ఈ విధంగా అన్ని చేస్తా ఉన్నాం. స్కూల్స్, బాత్రూమ్లు, రోడ్స్. మరి మీ సారు పోయిన సారు 10 ఏళ్ళకి రోడ్ వేయకపోయినారు బాపు. జై టీఆర్ఎస్ అంటే ఏదైనా పార్టీలు ఉండని, వ్యవస్థలు ఉండని, కానీ మనం ఎవరికైతే చేస్తూ ఉన్నామో కనీసం అయిన దాంట్లో పనిచేసే విధానాలు ఉండాలి. స్వార్థాలకు లిమిట్ ఉండాలి. మరి మాకు స్వార్థాలు లేవా? ఏడేం చేతులు చాపుతలేవే ఇవన్నీ. కాబట్టి తప్పనిసరిగా మీ గ్రామస్తులందరూ ఒక పెద్ద మనిషిగా చెప్తా ఉన్నాను, మీరందరూ కలిసి ఉంటే దానికంటే సంతోషం నాకేం లేదు. ఏమంటున్నారు? ఏయ్, నువ్వు లేదు పెట్టకురు. అందరు కలిసి పని చేసుకుంటే ఎవరిది ఓడకు లేదు, వాళ్ళు పంచుకునేది లేదు, తీసుకునేది లేదు. కాబట్టి అదేవిధంగా మీ సమస్యలు ఉంటే ఫస్ట్ అగ్రికల్చర్ సమస్యలు ఉంటే పరిష్కరించుకుందాం, తర్వాత ఇవన్నీ వస్తూ ఉంటాయి. కానీ ఈ కినాల్ రోడ్ అంటున్నారు, అది కినాల్ తీసేసుడు చేయొచ్చు. సీసీ లైనింగ్లు ఉన్నాయి. ఇంకా అంకాపూర్ కోర్రా, అంకాపూర్ పోతే సీసీ లైనింగ్ అంటే బంద్ చేయించారు. ఎందుకు? సీసీ లైనింగ్ వేస్తే గ్రౌండ్ వాటర్ పోతుంది, మా పొలాలు అంటే అది అవుతాయి, నీళ్లు పడుతూ ఉంటే పొలాలు బాగుంటాయని. ఎప్పుడన్నా ఇంత గడ్డి కోసుకుంటారు కదా, జేసీబీలు ఉన్నాయి, ఇట్లా తీస్తే అదే పోతాయి. అది కినాలు చేపిద్దాం తప్పనిసరిగా. మీ సమస్యలు ఇల్లు ఇస్తున్నాం. డ్వాక్రా మహిళలకు కూడా ఇంకా టైం ఉంది కొద్దిగా. ఇవన్నీ సమస్యలు మనకు రోడ్లకు ఇస్తున్నాం. ఫస్ట్ మన బాత్రూమ్లకు ఎన్నో శంకర్ 21, 22 కోట్లు ఇచ్చినాం బాత్రూమ్లు స్కూల్స్ డిస్టిక్లో. ఇంత అధ్వానం చేసిపోయారు. మీరు ఆలోచించాలి. మన పిల్లలు మొన్నటి నుంచి 10% ప్రైవేట్లో తగ్గించారు, గవర్నమెంట్లో స్ట్రెంత్ పెరుగుతూ ఉంది. వాళ్ళకి చెప్పాము, టీచర్స్కు రిక్వెస్ట్ చేశాం, మీరందరూ మంచి చదువుకున్న వాళ్ళు, విద్యావంతులు, నా పిల్లల్ని కూడా విద్యావంతులు చేయమని చెప్పినాను. చెప్తే ఎవ్రీ మంత్ ఎగ్జామ్స్ పెడతా ఉన్నారు. ఎగ్జామ్ పెట్టి ఏ సబ్జెక్టులు అయితే వీక్ ఉన్నారో ఆ సబ్జెక్టు అడిషనల్ క్లాసెస్ తీసుకుంటా ఉన్నారు. ఇవన్నీ ఇంకా మీరందరూ కలిసి ఉంటే ఇటు సమస్యలు, ఈ సర్పంచ్ ఓడత్తే బీకెడుతున్నది, ఏమెడుతున్నది, అలా పైసలు ఉంటే కదా. మళ్ళా మీ అందరికి దండం పెడుతున్నా, ఏయ్ 1000 రూపాయలు ఇస్తావు రా ఓటుకు, ఇవి అనకుర్రా బాపు. ఆడు మీరు 1000 అంటాడు, సంతకంకు 5000 అంటాడు, ఆడిదేం తప్పు అంటారా?
అంటారు, మా ఇతనే ఉత్తరు కదా అంటారు. అంటే సంతకంగా 5,000 తీసుకోరా బాబు మీరు కూడా, అయితే అర్థమవుతుంది వాళ్ళకు. సరే, ఏదేమైనా స్కూల్స్ కానీ, పంటలు కానీ, నీళ్లు కానీ, కరెంటు కానీ, ఇన్ని బాధలున్నా ఆ బాధలన్నీ అధిగమించి చేస్తూ ఉన్నాం. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి thanks చెప్పొచ్చు, మన కాన్స్టిట్యూషన్ వచ్చి. అదేవిధంగా మనం 5 లక్షల ఇల్లు కూడా ఇచ్చాం, 3,500 ఇల్లు ఇచ్చాం. మీరు మొన్నటిదాకా ఏమున్నాయి, నువ్వు ఏదైనా టీఆర్ఎస్ టీఆర్ఎస్ అయితే ఇస్తా, కాంగ్రెస్ అంటే చల్ జాओ. ఇప్పుడు కాంగ్రెస్, టీఆర్ఎస్, బీజేపీ, కమ్యూనిస్ట్ కాదు, ఎవరు గరీబ్ అంటే వాళ్ళకి ఏమంటున్నాం, అంతే కదరా బాబు, అంతేనా? ఇది సంస్కృతి, ఇది కాంగ్రెస్ సంస్కృతి. ఇవన్నీ అర్థం చేసుకోవాలి. ఇదేముంది, నేను ఎప్పుడు పని చేయగలుగుతున్నా, రేవంత్ రెడ్డి ఎప్పుడు పని చేయగలుగుతున్నాడు, ఆయన గెలిపించిన తర్వాత. అదే మళ్ళా కేసీఆర్ గెలిస్తే మీరు అందరూ ఉత్తదే ఉండే, ఉత్తదే ఉండనా? అది రైస్ మిల్ నడుస్తున్నాయా బాబు? ఇవన్నీ నేను ఎప్పుడు అనలే కానీ షకీల్ మా పేరు తీయలే కానీ అంటే వ్యవస్థలు ఇప్పుడు వడ్లు వస్తున్నాయి, అతి ఆశ అయిపోయింది మనకు. ఓన్లీ సన్నం బియ్యం, సన్నము వడ్డేసారు. ఎఫ్సిఐకి ఇద్దామంటే దొడ్డడ్లు, దొడ్డు బియ్యం, దొడ్డడ్లు దొరుకుతలేవు. అంతేనా బాబు చైర్మన్? ఇవన్నీ రేపు ఏడబోయాలా? గోదాములు కాలున్నాయి లేవు, మరి ఏడబోయాలా బాపు? ఒకటి రెండు కాదు కదా, 7-8 లక్షల టన్నులు వస్తున్నాయి, ఏడబోయాలి చెప్పు. మీ ఇళ్ళల్లో అవి అయితే గడ్డితో కడుతుంటే చూడు ముందు. అవి కట్టుని మేము కొలుచుకొని మళ్ళీ తీసుకుపోతాం. ఈ విధంగా అసైదుల కాకుండా పంటలు మార్పిడి ఉండాలి. అందరు మీరు అందరు రైతులు ఉన్నారు, మంచి హుషారు రైతులు, బ్రెయిన్ ఉన్న వాళ్ళు కాబట్టి ఆలోచించే వాళ్ళు. మా తుమ్మల గారు అగ్రికల్చర్ మినిస్టర్గా ఆయన ఒక ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నాడు, పామ్ ఆయిల్ చెట్లు పెట్టండి, మనకు 30 సంవత్సరాల వరకు పంటలు వస్తాయి, బాగుంటుందని చెప్తా ఉన్నారు. నాకు కూడా తెలిసిన కాడికి మీరు కూడా ఒకసారి నేను బస్ ఇప్పిస్తాం, అక్కడ తిరిగేసి రండి.
ఎట్లా పండుతున్నది, ఎంత వస్తున్నది, సంవత్సరం గీళ్ళు ఎంత వస్తుంది. నేను కూడా అనుకున్నాను అదేం ఇదేమనుకున్నాను, కానీ బాగా స్టడీ చేసిన తర్వాత 1,40,000 పంట వస్తూ ఉంది. నాటు వండి చేస్తే నాకు 8-9 టన్నులు వస్తుంది. మీ సొంతం చేస్తే 12 టన్నులు వస్తూ ఉంది. ఒక 10 ఎకరాలకు ఒకటే మనిషి చాలు. 8 నెలలు మనం పంటలు కాయలు తెప్పుకోవచ్చు. ఇవన్నీ ఉన్నాయి. షుగర్ ఫ్యాక్టరీ పెట్టాలా, చక్కెర ఫ్యాక్టరీ ఏడ పెడతారా?
సార్, పామ్ ఆయిల్ ఆలోచిస్తున్నారు, అది ఆలోచించండి.
అదే పామ్ ఆయిల్ పెడదాం. షుగర్ ఫ్యాక్టరీ ఓన్లీ గటు మందన్న ఊస గాలే పెడతారు,
చాలు సార్.
ఎందుకంటే వాళ్ళకి వేరే ఖాళీగా ఉంటారు. కానీ ఫ్యాక్టరీ నడపాలంటే కనీసం 4-5 లక్షల టన్నులు కావాలి కదా. మరి లక్షతో నడుస్తుందా? నడకుంటే మళ్ళీ మనమే పైసలు పోతాయి. జీతాలు ఇయ్యడు, చెరుకు సప్లై చేసిన పైసలు ఇయ్యడు. అది మంచిదా? అవన్నీ ఆలోచిస్తున్నాం మేము. మీరందరూ ఫ్యాక్టరీ పెట్టాలా అద్దా అన్నప్పుడు తిరిగేటప్పుడు మీరు ఏం చేస్తారో చెప్పండి. నేనైతే మా వాళ్ళు పెట్టమంటున్నారు, మాకు ఫ్యాక్టరీ వద్దని చెప్పిన, కరెక్టా? మొన్న నాకు పెట్టుబడి ఇప్పుడు వద్దని చెప్తున్నా. దాని బదులు మాకు పామాయిల్ పెట్టు, మా దగ్గర పెట్టుండ్రు. ఒకటి పెట్టాలంటే 15,000 ఎకరాలు కావాలంటున్నారు. 15,000 ఎకరాలు పెట్టిద్దాం, మనకు వస్తాయి. నీళ్లు కూడా ఒక బోరు 2 ఇంచులు ప్రెషర్ ఉంటే ఎండాకాలం కూడా 3 ఎకరాలకు సరిపోయేంత నీళ్ళు వస్తూ ఉంటాయి. ఇవన్నీ నేను ఏం వ్యవసాయం చేస్తలేను, ఏం చేస్తలేను, కానీ మీ కొరకు ఇవన్నీ చూడవలసి వస్తున్నది నాకు బాధ్యతగా. కాబట్టి మీరందరూ ఆలోచించండి, మొక్కలు పెట్టడానికి ప్రయత్నం చేయండి. బాగుంటే ప్రతి సంవత్సరం 80-90 లక్షలు మిగిలితే అంతకంటే ఎక్కువ ఏం లేదు మనకు ఎకరాకు. నువ్వు పెట్టావు కదరా బాబు చైర్మన్, ఇటు రారా ముంగటికి రా. ఎన్ని ఎకరాలు అంటే ఇప్పుడు బాగానే ఉన్నాయి చెట్లు.
బాగుంది, చెట్లు బాగున్నాయి.
నీళ్ళు ఎన్ని పడతాయి ఎండాకాలం?
మీకు 2 ఇంచుల మోటార్లు నాకు 13 ఎకరాలకు 2 సరిపోతాయి.
13 ఎకరాలు. మరి ఇంకేం కావాలి మీకు? మన సాయిల్స్ కూడా సూట్ అవుతాయి.
బ్లాక్ సాయిల్ కదా సార్, మంచిది.
ఇంకోటి చెప్తున్నా, అంటే నేను ఎంత స్టడీ చేస్తున్నా మీ కొరకు. ఇప్పుడు మన దగ్గర కొందరు ఆఫీసర్లు ఎప్పుడు, సైంటిస్టులు ఎప్పుడు, ఎక్కడైతే షుగర్ రికవరీ ఎందుకు వస్తుంది మన దగ్గర? ఆంధ్రలో రాదు, మెట్పల్లిలో రాదు. మనకు జహీరాబాదు మెదక్ ఈ వెదర్ మనం ఎండాకాలం ఇంత ఉండాలి, వెదర్ టెంపరేచర్ నైట్లు ఇంత ఉండాలి. అది మనం మంచిగా చేస్తే 11, 12, 13 కూడా వచ్చిన రోజులు ఉన్నాయి. అంటే ఒక్క పర్సంటేజ్ అంటే పర్సంటేజ్ 10 కిలోలు, 10 కిలోలు అంటే ఇప్పుడు 40 రూపాయలు ఉన్నదా చక్కెర? 40, 40 కిలోలు ఎంత ఎంత బాబు? 400 అయిపోయాయి. మరి రెండు అన్న 800 లెక్క వాడికి కాదు మనకైతుంది. అయితే అదే వెదర్ ఉంటే ఈ చెట్లు కూడా బాగైతాయి అంటున్నారు. ఏది? పామ్ ఆయిల్ చెట్లు కూడా. ఇవన్నీ స్టడీ చేస్తున్నాం. మరి ఎంత కరెక్టో కానీ మీరు కూడా స్టడీ చేయండి. చేసి మనము మన పిల్లలు ఫ్యామిలీలు పెరుగుతూ ఉన్నాం. మనం ఒక్కడే ఉంటే 20 ఎకరాలు ఉండే, నాకు ఇద్దరు ముగ్గురు వేరు మనిషికి 5 ఎకరాలే. అటు చదివేటట్టు లేడు, దీని మీద బతికేటట్టు లేడు, అంతేనా? ఇప్పుడు ఏదైనా మంచిగా దేని మీద బతుకుతాం? చదువు, వ్యవసాయం. ఆ భగవంతుడు చదువు అన్ని ఇయ్యడు, అందరికీ ఇయ్యడు. వ్యవసాయం అయితే చేసుకోవచ్చు కదా.
చేయొచ్చు సార్.
మరి ఇక మీకేం చెప్పాలో కానీ చెప్తున్నా, మీరందరూ మేధావులు కానీ అందరూ మొన్న నుంచి చెప్తా ఉన్నారే, నువ్వు లేని పెట్టకరా మా అయ్యా. అందరూ కలిసి ఉంటే నాకు సంతోషము. మీరు నకలు చేస్తే సిఐ రే లోపలేసే రబై, సరేనా? సరే, ఈ అవకాశం ఇచ్చినందుకు మీ ధన్యవాదాలు. జై హింద్, జై కాంగ్రెస్. 600కి ఇంత, 600కి ఎంత అయితే లెక్క చెప్పుకుంటూ అట్టిస్తారు. అందరూ ఉసుకే ఓ ఈయన వస్తున్నారా, ఏడైనా పోసేస్తున్నారా? రాసి పెడుతున్నావా? ఏం పేరు? ఆ? ఎక్కడ నువ్వెక్కడ? దయాకర్ ఏ ఊరు? చేసుకోండి అందరు కలిసి. మీరు కూడా 600కి ఇచ్చిన వాళ్ళకు ఒక నాలుగు ఇంకా ఎక్కువ 50% ఎక్కువ ఇవ్వండి, సరేనా? Thank you.